అమరావతి మునగలేదు అంటూ తెలుగుదేశం పార్టీ ఫ్యాక్ట్ చెక్ అయితే ఒక కొన్ని వీడియోలు అయితే రిలీజ్ చేసింది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ ముందు నుంచి 2 రోజుల నుంచి కూడా ఒక ప్రచారం అయితే చేస్తోంది, కొన్ని వీడియోలు అయితే రిలీజ్ చేస్తుంది. రాజధాని ప్రాంతంలోని కొండవీడు వాగు పొంగి ప్రవహించింది. అలాగే పక్కనే ఉన్న విజయవాడలో కూడా బుడమేరు అలాగే కృష్ణానదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. గతేడాది బుడమేరు వరదలతో విజయవాడ అతలాకుతలమైంది. ఈసారి బుడమేరు ముంపు లేకపోయినా కృష్ణా ప్రమాదకరంగా ప్రవహిస్తున్న ప్రజా జీవితానికి పెద్దగా ఇబ్బంది ఎదురు కాలేదు అని చెప్తున్నారు. అయితే సోషల్ మీడియాలో మాత్రం దీనికి పూర్తిగా విరుద్ధంగా ప్రచారం జరుగుతోంది అనేది టీడీపీ నేతల ఆగ్రహం. కొందరు వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు రాజధానిపై అపోహలు సృష్టించేందుకు భారీ వర్షాలకు అమరావతి ముంపుకు గురైంది అనేది ప్రచారం చేస్తున్నారు. రాజధాని ప్రాంతం మొత్తం నీటితో నిండిపోయిందని పెద్ద ఎత్తున వీడియోలు కూడా వైరల్ చేశారు. అయితే పులివెందుల ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో అధికార పార్టీ చాలా సమయాన్ని వైసీపీ చేస్తున్న ప్రచారాన్ని చాలా సమయం గమనించలేదు. అమరావతి ముంపు అన్న వీడియోలు వైరల్ కావడంతో ఒక్కసారిగా ప్రభుత్వం అలర్ట్ అయింది. వెంటనే ఆ వీడియోల మీద ఫ్యాక్ట్ చెక్ ఆదేశించిన నేపథ్యంలో ప్రభుత్వ ఫ్యాక్ట్ చెక్ తేల్చింది ఏంటి అంటే సోషల్ మీడియాలో వైఎస్ఆర్సీపీ చేస్తున్న ప్రచారం అంతా ఫేక్ అనేది తేల్చేశారు. పల్నాడు జిల్లా పెద్దకూరపాడు నియోజకవర్గం కంబంపాడు గ్రామంలో ప్రవహిస్తున్న వాగు దృశ్యాలవి. కంబంపాడులో వాగు పొంగి ఆ చప్టా పైనుంచి పారితే ఆ దృశ్యాలను అమరావతి ప్రాంతానికి అంటూ తప్పుదోవ పట్టిస్తున్నట్లు ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ అయితే ఆ టీం అయితే వెల్లడించిందట. ఖమ్మంపాడు గ్రామ పంచాయతీ అభివృద్ధికి 120 కిలోమీటర్ల అంటే అమరావతి రాజధానికి 120 కిలోమీటర్ల దూరం ఉంటుందట. ఈ ఖమ్మంపాడు గ్రామానికి అమరావతి రాజధానికి 120 కిలోమీటర్ల దూరంలో వాగు పొంగి ప్రవహిస్తే దాన్ని అమరావతిలో మొత్తం అవన్నీ మునిగిపోయినాయి, వాగులు పొంగినాయి అనే ప్రచారం అయితే చేశారు. ఇందులో వాస్తవం లేదు అనేది అయితే తేల్చెప్పింది.